Hi friends, good morning. Srinu Rani కిచెన్కి స్వాగతం. ఇది మొన్న ఈవినింగ్ వ్లాగ్. ఇంకా పల్లీలు అయితే పొట్టు తీస్తూ కొంచెం నోట్లో వేసుకున్నానులేండి, అంతకంటే ఏం లేదు. ఇంకా గోధుమ రవ్వ ఉప్మాకు వచ్చేసి నేను పల్లీ చట్నీ చేద్దామని ఇంకా పొట్టు అయితే తీయలేదు. ఇంకా అలాగే ఒక 4 పప్పులు అయితే నోట్లో వేసుకున్నాను. ఇంకా గోధుమ రవ్వ ఉప్మా ఏంటి, చట్నీ ఏంటి అనుకోవద్దు. ఇంకా కారపొడి ఉంటే కనుక తినేసేవాళ్ళు, కానీ కారపొడి కానీ ఏమీ లేదు. ఇంకా సరే ఏంటా సౌండ్స్ వస్తున్నాయి, దీపావళి కదా, ఇంకా ఏదో క్రాకర్స్ అయి ఉంటుందిలే అని జస్ట్ అలా చూసి ఇంకా వచ్చేసాను. పచ్చిమిర్చి అయితే వేగనిస్తున్నాను. ఇదిగోండి పచ్చిమిర్చి, పల్లీలు, కొంచెం చింతపండు, ఉప్పు వేసాను. మిక్సీ, గ్రైండరు, రైస్ కుక్కరు ఇక్కడ టేబుల్ మీద ఉంటాయి, ఇక్కడ స్టవ్కి ఆపోజిట్. ఇంకా ఏదన్నా కావాలన్నా అక్కడే పక్కన బాక్సెస్ పెట్టుకుంటాను. ఇదిగోండి చట్నీ అయితే అయిపోయింది. ఇంకా చట్నీ వేసినా కానీ దానికి పోపు అయితే వెయ్యాలి. ఇంకా ఉప్మా కోసం వేగుతున్నాయి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు. ఇంకా ఇదిగోండి ఇలా సన్నగా ఇది కరివేపాకు చాలా మంచి వాసనగా ఉంది, లేతగా ఉన్నా సరే. ఇంకా ఉప్మాలో కరివేపాకు లేకుండా చెయ్యం కదా. ఇంకా ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు కూడా వేస్తాను. ఇంకా నెయ్యి కూడా వేస్తాను నేను పలావులో కానీ ఉప్మాలో కానీ. ఇంకా మన నెయ్యి వచ్చేసి బయట తీసుకున్నా కానీ పూస పూసగా చాలా బాగుంటుందని మళ్ళీ నెక్స్ట్ స్పూను చూపిస్తున్నాను. తక్కువే వేసాలండి. ఇంకా మీకు బ్యాక్ క్యామ్తో ఇదిగోండి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు ఇంక ఇవైతే వేసాను. ఎర్ర గోధుమ రవ్వ ఉప్మా అయితే చేస్తున్నాను. ఇడ్లీ, చపాతీ అట్టే అవుతుంది కదా, కొంచెం మార్పు కోసం ఈ విధంగా చేస్తున్నాను. ఇంకా చట్నీ వచ్చేసి ఈ విధంగా పోపు అయితే వేసాను. అటు ఉప్మా అవుతుంది. ఇంక ఇందులోనే ఇద్దరమే కదా వేసాను, ఇందులోనే కొంచెం మిగులుతుంది. ఇంకా సరే ఇదంతా జీడిపప్పు కూడా వేసాను కదా, చట్నీ ఒక గిన్నెలోకి తీసి ఈ విధంగా నేను ఇక్కడ ఏం చెబుతున్నానంటే ఉప్మా కూడా మీ ఇంట్లో కూడా చట్నీ చేయాలా, తినేస్తారా, అడ్జస్ట్ అయ్యి అంటున్నాను. ఉప్మా అయినా సరే శ్రీవారు చట్నీ చెయ్యాల్సిందే. కారపొడి ఉంటే ఎప్పుడన్నా అడ్జస్ట్ అవుతారు. మన గోధుమ రవ్వ ఉప్మా అనేది ఎందుకంటే ఇద్దరమే కదా, ఒక్క బౌల్ మాత్రమే చేశాను, రెడీ అయిపోయింది. ఇదిగోండి చట్నీ ఈ విధంగా అయితే శ్రీవారి ప్లేట్ అయితే ఇచ్చేస్తున్నాను. ఇంకా అదే మనదనుకోండి, నేను కూడా ఎలా పెట్టుకున్నాను ఇదిగోండి ఇలా పెట్టేసి పక్కన చట్నీ వేసేసుకుని ఇలా తినేస్తాను.
సరే, నిన్న లంచ్లోకి వచ్చేసి తోటకూర పప్పుకి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టొమాటో పప్పు నానిన దాంట్లో వేసాను. ఇంకా తోటకూర కూడా వేస్తున్నాను. విజిల్స్ 2 రానిచ్చాను. పప్పు అయితే నానిందే కాబట్టి ఉడికింది. ఉప్పు, కారం, పసుపు, చింతపండు వేసేసి ఇంకా నేనైతే ఆ వాటర్ అంతా కొంచెం ఎగిరిన తర్వాత మెదిపేసి పోపు అయితే వేసేస్తాను. ఈ విధంగా అయితే చేస్తాను. ఎప్పుడు జస్ట్ కొన్ని కూరలు మార్పు చేస్తాను తప్పితే పప్పు ఎప్పుడు ఒకేలా చేస్తాను. మార్పు చేసినా ఎందుకో ఒక్కొక్కసారి ఇష్టపడరు, ఒకే రొటీన్గా చేస్తాను. ఇంకా పోపు కూడా వేసి వెల్లుల్లి, ఎండుమిర్చి, ఇంగువ అన్నీ వేసి మెదిపిన పప్పుని పోపులో వేసాను. ఇంకా అక్కడికి అది అయిపోయింది. ఇంకా ఆ తరువాత వచ్చేసి అల్లం పచ్చడి చేయమన్నారు. ఆయిల్లో ఎండుమిర్చి వేగనిస్తున్నాను. ఎండుమిర్చి, అల్లం, చింతపండు. నేను ఇక్కడ వచ్చేసి పెసర పునుగులు వేయమన్నారు, దానికోసం నానబెడుతున్నాను ఇది చేస్తూ. ఇంకా ఎండుమిర్చి వేగాయి కాబట్టి అల్లం ముక్కలు ఈ విధంగా కట్ చేసి పలచగా కట్ చేసుకున్నామంటే కొంచెం వేగుతాయి. ఎక్కువగా వేగనిస్తే వగర అనేది వస్తుంది కదా. ఇది మాత్రం చాలా బాగుంది అని చెప్తూ ఉంటారు శ్రీవారు, పిల్లలకు కూడా ఇష్టమే. అల్లం, బెల్లం, ఎండుమిర్చి, ఇంకా చింతపండు అయితే నానబెట్టేసుకున్నాను ముందుగానే. ఇంకా ఇవి దగ్గర ఉండి వేయించాలి, లేకపోతే కొంచెం వేగిన మాడిన వాసనలాగా వస్తుంది. చింతపండు అయితే ఈ విధంగా ముందే పచ్చడి చేద్దాం అనుకున్నప్పుడే రెడీ చేసుకుంటాను. ఇంకా చింతపండు అయితే నానిపోయింది. ఇంకా అల్లం వేగిన తరువాత ఎండుమిర్చి మిక్సీ వేశాక అల్లం అయితే వేస్తాను. ఇంకా అలాగే ఇది వేగనిస్తూనే పక్కన టీకి అయితే పెట్టాను. ఇదిగోండి మా ఇద్దరికే కదా, కొంచెం వాటర్ వేసి 2 స్పూన్లు టీ పొడి వేసి డైలీ ఈవినింగ్ అయితే టీ పెడుతున్నాను. ఇంకా అదైతే కాడగిన్నెలో అయితే పెట్టను, 2 ఉన్నాయి మరీ పెద్దది చిన్నది. ఇంకా సరే ఈ విధంగా అల్లం ముక్కలు ఎలాగూ టీ పెడతానని తెలిసి ఆ విధంగా ఇదిగోండి హాఫ్ ప్యాకెట్ అల్లం దంచేసి టీలో వేసాను. ఇంకా ఎండుమిర్చి మిక్సీ వేసాను కాబట్టి అల్లం ముక్కలు కూడా వేసి చింతపండు సరిపడినంత వేసి ఇంకా బెల్లం కూడా యాడ్ చేసి ఉప్పు కూడా వేసి మనం మిక్సీ వేసుకుంటే అల్లం పచ్చడి రెడీ అయిపోయింది. దానికి కూడా పోపు అనేది ఎండుమిర్చి, ఆవాలు, కరివేపాకు మాత్రమే వేసాను. పప్పులు అయితే ఏం వేయలే. ఇంకా స్టవ్ ఆపేసి ఆ పచ్చడి ఇందులోకి అయితే వేసేస్తున్నాను. చాలా టేస్ట్గా ఉంది. ఎప్పుడు అల్లం పచ్చడి చేసినా ఒక స్పూను అలా నాలుగుకి టేస్ట్ పెడతాను శ్రీవారికి. ఇంక ఇప్పుడే కదా టీ తాగామని తర్వాత అయితే టేస్ట్ చూసి చాలా బాగా వచ్చింది అంటారు. ఎందుకంటే పల్లీ చట్నీ కానీ పుట్నాల చట్నీ కానీ చేసిన ఒక స్పూను పక్కన అయితే ఇది రెండు చట్నీలుగా తినటం అలవాటు. ఇంకా అందుకని అల్లం పచ్చడి చేస్తూ ఉంటాను. 2 డేస్ బ్లాగ్ అయితే కంప్లీట్.